కుట్టి అయితే వాళ్ళ అమ్మ నాన్నలకు బట్టలు ఇచ్చి జ్యోతమ్మకు తోబుట్టువుల దుస్తులు పెట్టమంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న ఆ మాట విని పద్మమ్మ వాళ్ళు ఆ బట్టలు తీసుకొని జ్యోతమ్మ దగ్గరకు ఆ బట్టలు పెట్టడానికి వెళ్తారు. ఇక పద్మమ్మ అలాగే సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా జ్యోతమ్మకు బట్టలు పెడుతూ ఉంటే ఇంతలో అది చూసి యామిని అయితే, ఏ ఆగవే, ఏంటే నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, అదేదో చెప్పింది తెలియక నీకు మాత్రం తెలియదా ఏంటి, ఇప్పుడు ఈ బట్టలు పెట్టేసి నువ్వు కూడా మాతో పాటు సమానం అయిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి యామిని పద్మమ్మ వాళ్ళని నానా మాటలు అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న హైమావతి అయితే, ఏంటి యామిని నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు, జ్యోతి పుట్టింటి వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ తరపున పద్మమ్మ వాళ్ళు పెడుతున్నారు, అందులో తప్పేముంది, పద్మమ్మ నువ్వు కానివ్వు అని చెప్పి హైమావతి అంటుంది. ఇక పద్మమ్మ అయితే జ్యోతమ్మకు తన తోబుట్టువుల తన బట్టలు పెడుతుంది. ఇక సింహాద్రి కూడా అక్కడ ఉన్న సూర్యబాబుకి బట్టలు పెడతారు. ఇదంతా చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక జ్యోతి అయితే, కుట్టి నన్ను ఎప్పుడూ నువ్వు సంతోష పెడుతూనే ఉంటావు, నేను బాధపడుతూ ఉండడం నువ్వు చూడలేవు, thank you కుట్టి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు బట్టలు పెట్టడంతో ఆ హోమం మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. ఇక హోమం దగ్గరుండి అలా పూజారి గారు చేయించుతూ ఉంటారు. ఇక హోమం అయితే అలా సరదాగా జరిగిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.